నమస్కారం మిత్రులరా మగవారిలో శక్తి తగ్గిపోవడం అనేది ఇప్పుడొక చాలా పెద్ద సమస్యగా మారింది కోరిక శక్తి రోజురోజుకి తగ్గిపోతూ మనలో నిరాశను పెంచుతూ ఉన్నాయి మీ వీడియో మీకోసమే తయారు చేయబడింది దీనివల్ల ఏంటంటే మీలో కోల్పోయినటువంటి ఆ కోరికలు మళ్లీ పుడతాయి మీరు జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించాలంటే శరీరం సహకరించాలి కదా ఏవేవో కారణాలు శక్తి తగ్గిపోతుదే జోష్ మరియు ఉత్సాహం తగ్గిపోతూ వస్తున్నాయి ఇలా ఎన్నో జరుగుతున్నాయి మన ఆత్మవిశ్వాసం సనగిలిపోతుంది లోపల నుంచి ఉత్సాహం పుట్టట్లేదు అందుకే మీరు ఆయుర్వేద ఔషధమైన లీవ్ మస్తాంగ్ ప్లస్ ని గాని తీసుకున్నట్టయితే మీరు ఎటువంటి చింతా లేకుండా సంతోషంగా ఉండొచ్చు మరియు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు ఇది రక్తపత్రను సరిచేస్తుంది ఈ లివ్ మస్తాంగ్ ప్లస్ ఒక అద్భుతమైన ఫార్ములతో తయారు చేయబడింది ఇందులో ములాండో ఉంది అవును ఇది ఆఫ్రికాలో మాత్రమే దొరికే ఒక అరుదైన మూలిక అది మాత్రలో ఎక్కువ ఉంది అయితే ఇది ఏం చేస్తుంది నేను మీకు చెప్తాను చూడండి మరియు ఇందులో ఇతర అనేక మూలికలున్నాయి ఫర్ ఎగ్జాంపుల్ అశ్వగంధ సఫేద్ ముస్లి కౌంచ్ బీజ్ శతావరి ఇలా అనేక గొప్ప మూలికలున్నాయి మరియు మొలాండో గాట్ వీడ్ కూడా ఇందులో ఉన్నాయి అవును సరత్రులరా ఇదే ఆ ఔషధం ఇది మీలో ఉత్సాహం మరియు కోరిక రెండు పెంచుతాయి దీని గురించి మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి అవును అంతేకాదు మీరు ఈ ఔషధం గురించి మరెంతో మందికి చెప్పాల్సిన అవసరం ఉంది మా పెళ్లయి నలభై ఏళ్లైంది కానీ మా బంధంలో నేటికి ఆ మునుపటి ప్రేమే ఉంది ఎవరంలో ఉండేదే అలా ఈరోజుకి అదే ఎక్సైట్మెంట్ నా వయసు పెరిగి ఉండొచ్చు కానీ నాలో ఉత్సాహం ఎప్పుడూ తగ్గలేదు నేటికి మా బంధం ఎంతో స్ట్రాంగ్ గా ఉంది ఇదంతా నేను ఎలా చేయగలిగానంటే ఆయుర్వేదిక లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ సహాయంతో అది పెరిగే వయసులో కూడా మీ బలాన్ని ఉత్సాహాన్ని తగ్గనివ్వదు ఇది హండ్రెడ్ పర్సెంట్ నాచురల్ దీన్ని వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కూడా ఈ రోజు మేము ఎలాగైతే ఆనందంగా ఉన్నామో మీరు అలాగే ఉండొచ్చు కేవలం వచ్చింది ఇంకా మా బంధం కూడా మరింత పటిష్టమైంది ఆయుర్వేదిక ఔషధాల గురించి మేమెప్పుడు అనుకునేవాళ్ళం అసలు ఇవి పనిచేస్తాయో లేదో అని కానీ ఒక్కసారి మేమిద్దరం నిర్ణయించుకున్నాం ఒకసారి ట్రై చేసి చూస్తే దాని ప్రభావం తెలుస్తుందని ఈ మాత్రమైతే తెలుసు ఆయుర్వేదిక్ మందులు నష్టం కలిగించవని ఒక వయసు తర్వాత మనలో బలహీనత నిరాసక్త మరియు నిరుత్సాహం వస్తాయి మన జీవన ప్రయాణంలో శరీరం చాలా అలసిపోతుంది ఉంది మన ఆరోగ్యం కూడా పాడవుతుంది భార్యాభర్తల మధ్యలో ప్రేమ ఆకర్షణ కూడా తగ్గిపోతున్నాయి కానీ ఒక ఆయుర్వేద ఔషధంతో మన శరీరంలో జీవితంలో ఇంత గొప్ప మార్పు చూడొచ్చా ఈ విషయం ఖచ్చితంగా చెప్పాలి నిజంగా మేమిద్దరం ఎప్పుడునుంచైతే ఆయుర్వేద మందులు తీసుకోవడం స్టార్ట్ చేశామో మా లైఫే మారిపోయింది ఒంట్లో బలం ఎనర్జీ మరియు మైండ్ కూడా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది నేను నా స్నేహితులకు చాలా మందికి చెప్పాను మీరు ఆయుర్వేద ఔషధాన్ని వాడండి